Remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న గంటని నొక్కండి. ఈ రోజుల్లో నీతి నిజాయితీలు అస్సలే లేవు. చాలామంది నిజాయితీగా ఉండటం లేదు. ఉన్నవారు కూడా నూటికో కోటికో ఒక్కరు ఉంటున్నారు. అలాంటి వారిలో ఇతను కూడా ఒకడు. అతను auto driver, కానీ నిజాయితీకి మారుపేరుగా నిలిచాడు. ఓ మహిళా ప్రయాణికురాలు తన ఆటోలో భారీ నగదు ఉన్న బ్యాగ్ మర్చిపోగా దాన్ని ఆమెకు తిరిగిచ్చేశాడు. దీంతో అతనికి ఆ మహిళ ఊహించని బహుమతి ఇచ్చింది. ఇంతకీ అసలు ఏం జరిగిందో తెలుసా? ముంబైలోని చెంబూర్ అనే ప్రాంతంలో సరళ నంబూద్రి అనే మహిళ ఇంగ్లీష్ మీడియం స్కూల్ను నడుపుతోంది. గతేడాది డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఆమె మధ్యాహ్నం స్కూల్ అయిపోగానే అక్కడికి కొంత దూరంలో పార్క్ చేసి ఉన్న తన కారు దగ్గరకు వెళ్లేందుకు ఓ ఆటోను పిలిచింది. ఆటోలో కార్ దగ్గరకు చేరుకొని కారులో కూర్చున్న కొంత సమయానికి ఆమెకు ఒక విషయం గుర్తుకొచ్చింది. తాను వచ్చిన ఆటోలో ఒక బ్యాగ్ మర్చిపోయానని గుర్తుకొచ్చింది. అందులో ఎనభై వేల రూపాయల నగదు, తన డెబిట్, క్రెడిట్ కార్డులు, ఇంటి తాళాలు, పాన్ కార్డు, ఇతరత్ర ముఖ్యమైన పత్రాలు, నగదు కూడా ఉన్నాయి. దీంతో ఒక్కసారిగా ఆమెకు ఏం చేయాలో అర్థం కాలేదు. తన బ్యాగ్ ఆటోలో వదిలానని గ్రహించిన సరళ వెంటనే తనను ఆ ఆటో డ్రైవర్ దింపిన ప్రాంతం వద్దకు వెళ్ళింది. అక్కడ ఆటో లేదు. పక్కనే ఉన్న పాన్ షాప్ అతన్ని అడిగింది. అయినా ఆటో డ్రైవర్ వివరాలు తెలియలేదు. దీంతో ఆమె చేసింది లేక పోలీసులకు ఫిర్యాదు చేద్దామని అనుకుంది. కానీ అంతలోనే ఆ ఆటో డ్రైవర్ వచ్చి ఆమెకు బ్యాగ్ తిరిగిచ్చి వెళ్ళిపోయాడు. అయితే మొదట షాక్ తిన్న తరువాత అతని వివరాలు తీసుకోవడం మర్చిపోయింది. తరువాత అతని వివరాల కోసం తీవ్రంగా ప్రయత్నించింది. దీంతో చివరకు ఆటో డ్రైవర్ వివరాలు కనుక్కుంది. అతని పేరు అమిత్ గుప్తా. అతన్ని స్కూల్కు రప్పించి పదివేల రూపాయల నగదు బహుమతిగా ఇచ్చింది. తరువాత అతని ఆర్థిక స్థితి బాగోలేదని తెలుసుకుని అతని ఇద్దరు పిల్లలకు తన స్కూల్లో ఉచితంగా చదువు చేపిస్తానని మాట ఇచ్చింది. ఈ ఇద్దరు చేసిన మంచి పనుల వల్ల ప్రపంచంలో ఇంకా నీతి నిజాయితీలు ఉన్నాయని అనిపిస్తోంది కదూ. ఇది విషయం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.